ఈ ప్రజలకి, మనతోటి ఉన్న ప్రజలకి, like it is like a family అనుకోండి. ప్రజలంటే మా ఫ్యామిలీయే. ఆ ఫ్యామిలీలో మనం let us try to do something good అనిపిస్తుంది. మనము ప్రజల్లోకి పోగానే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వింటుంటే, అరే మనం ఎట్లయినా ఈరోజు గెలిచి ఈ సమస్యల్లో మనం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వీళ్ళతోటే కలిసి మనం మమేకమయ్యి మనం ఏదన్నా వీళ్ళ సమస్యలు మనం తీర్చగలిగితే దాన్ని మించిన ఆనందం ఉండదు అని అనిపిస్తుంది నాకు. కొంతమంది విత్ యాంగర్ they come, యాంగ్జైటీతో వస్తున్నారు, కొంతమంది నవ్వుతూ వస్తున్నారు, కొంతమంది బాధతో వస్తున్నారు. రకరకాల మనుషులు చూస్తున్నా ఇప్పుడు. నేను ఎప్పుడూ ఈ చూసినోడిని కాదు. బట్ సాయంత్రం అయిందంటే మనం అనలైజ్ చేస్తే we should do something good for the society, specially మా జిల్లా.